It's an attitude Pongal.
ఏంది అది?
It's an attitude Pongal.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంది. మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
ఆడ వదినే ఉంది, అమ్మ ఉంది, ఇంతమంది ఉన్నాక మళ్ళీ బావ ఇట్రా అని చెప్పేసి నాతోనే పెట్టి ఇది పట్టుకో మమ్మీ, వెంట్రుకలు పైకి పట్టుకో.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
అంతే. ఏమైంది మమ్మీ?
సరే పడే.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మ.
సో చిన్ని మురుకులు అది పిండుతానంటుంది, చూడాలి. చిన్ని ఎనర్జీ పిండుతావా మమ్మీ?
దీన్ని నేను తప్ప ఎవడూ భరించలేడు.
కానీ
ఆ విషయం దీనికి కూడా తెలుసు. అందుకే నన్ను వదలదు.
ఏమే మమ్మీ?
వేసేసింది.
ఓ ఏమ్మా చూసిరా ఫ్రెండ్స్, ఒక్క చుట్టు ఇట్లా రింగ్ చుట్టి.
రెండు చెంచాలు
సో మా వాళ్ళు ఏమంటారు మమ్మీ? యాక్చువల్ మా సైడ్ గారెలు అంటారు ఇవి. అయిన తర్వాత చూపిస్తాం మీకు. హర్షలు కాదు మమ్మీ, ఇవి గారెలు అంటారు మా side.
It's an attitude Pongal.
ఏంది అది?
It's an attitude Pongal.
పొంగలే కాదు mummy, Pongal.
It's an attitude Pongal.
Jagathi చూడండి, నిద్ర వచ్చి ఆడ ఒళ్ళో పండుకొని ఆడుకుంటుంది. అక్కడ వెనకనేమో మయూక బట్టలు అంటే అవి మడత పెట్టేటివి ఉన్నాయి. ఆడ
ట్రై చేస్తున్నా ఇంకా.
బట్టలు మడత పెట్టడానికి ముందుకెళ్తుంది. ఇక్కడేమో గారెలు తయారు చేస్తారు, ఇవే గారెలు. ఆడ వదిన తేజ చేస్తుంటే ఇక్కడనేమో అమ్మ కాలుస్తుంది అవన్నీ నూనెలో. చిన్ని ఏమో కర్రీ చేసుకుంటుంది. ఏం curry mummy?
Tomato.
Very good, tomato curry. And అమ్మనేమో చాలా సిన్సియర్గా అవన్నీ కాలుస్తుంది చూడండి. వావ్, బాగున్నాయి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి. మయూక ఏడుస్తున్నావు నువ్వు? ఏడుస్తున్నావా?
అక్క కాదు చెల్లి, అక్క అవుతుందంట తేజకు.
ఏంటంటుంది? అక్క అవుతుందా? స్కూల్లో అందరికీ నేను అక్క నేను అక్క అని చెప్పుకుంటుంది.
నువ్వే పెద్దదానా jagathi స్కూల్లో?
అక్క వదే తిను.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంది.
సో హాయ్ టు వాళ్ళందరికీ, welcome to our channel.
Hi friends, welcome to our channel Santhoshivarma. So ముందుగా మీ అందరికీ హ్యాపీ sankranthi.
ఎందుకు ఇంతగానో అరుస్తున్నాం
సో ఈరోజు నేను చాలా పొద్దున్న లేచిన తర్వాత నేను ముగ్గేయడం అయిపోయింది, నా స్నానం అయిపోయింది, బెల్లం అన్నము ఇంకా పచ్చి పులుసు, పప్పు, వైట్ రైస్, పూజ అయిపోయింది, స్నానం.
చూడండి, నెత్తి ఎట్లా పోసుకున్నారు చూడండి మీరే.
ఆహా, చల్లగుంది బావా
కాదు మమ్మీ, ఈరోజు పండగనా లేకపోతే ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు నెత్తిర పోసుకొని ఇంట్లో తిరిగితే ఏం కావాలి?
నెత్తి, చల్లగుంది బావా, హెయిర్ ఇగో
చల్లగా ఉంటుంది మమ్మీ, ముడేసి కట్టి గుంజి పిండేసేయాలి పిండేసేయాలి. నా చూడు ఎట్లా ఆరిపోయాయి, రెండే రెండు నిమిషాలు ఆరిపోయినాయి.
నీదంటే చిన్నగుంది.
ఇంకా ఈమె జుట్టు పెద్దగా ఉందని చెప్పుకోవడానికి ఈ డైలాగు.
ఆర్పు బావా పోతుంది సగం, ఎందుకు ఏంలే మంచిగానే పెద్దగా అయింది.
ఏముండదు, రెండు ఛానళ్ళు ఉంటుంది, అన్నీ కొత్తిమీర కట్టలే.
దులుపు బావా, గుడికి వెళ్దాం.
అదేంది నాకు అర్థం కాదు.
నా ముగ్గు చూపి బావా,
నేను ఎందుకు దులుపుతా మమ్మీ, నాకు అర్థం కాదు.
అది పెడతావు కదా బావా, హెయిర్ డ్రైయర్ పెడతావు కదా,
జుట్టు దులుపు అంటది ఏంది ఈమె? ఎంతమందికి జుట్టు దులుపాలరా నాయన, ఎంతమందికి జుట్టు దులుపాలరా నాయన.
నా ముగ్గు చూపి బావా. నేను ఇక్కడ
మీ అందరికీ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈమె ఉదయాన్నే లేచి తలంటుకొని స్నానం చేసి ముగ్గు వేశారంట. ఆ ముగ్గు ఎలా ఉందో కొంచెం దయచేసి కామెంట్ చేయండి.
ఫోటో తీస్తా అన్నందుకు వెళ్ళేసిన బావా.
ఎందుకంటే ఆమె 1 అవర్ నుంచి నా ఎంటపడి నా ముగ్గు చూపించండి ముగ్గు చూపించండి అని ఒకటే తలకాయ తినడం స్టార్ట్ చేసింది ఎలకలాగా. సో దయచేసి ఈ పెండ వేసి
బావా బావా
చాలు చాలే.
ఈ పెండ ముగ్గుని కామెంట్ చేయండి. బాగున్నా బాగాలేకున్నా బాగుందని కామెంట్ చేయండి.
ఎంత మంచిగా ఉంది చూడు.
లేకపోతే ఇంట్లో బాత్రూంలో వెళ్ళి కూర్చొని తింటున్నాము అన్నము. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా ఇది. సో బాగుందంట మమ్మీ ముగ్గు, చాలా బాగుందంట. చెప్పు నీ విజ్ఞప్తి ఏంది, ఎందుకు కూర్చున్నావు నువ్వు అసలు?
ఫోటో కోసం కూర్చున్నా నేను, ఫోటో కోసం కూర్చున్నా నేను.
ఈడ దిగి ఏం చేస్తావు మమ్మీ ఫోటో?
పెట్టుకుంటా స్టేటస్ అందరు పెట్టుకోరు.
ఏంది ఇదా? ఇది స్టేటస్ పెట్టి ఏం చేస్తావు?
ఇట్లా పెడతా బావ, ఫోటో దింపు.
ఫోటోనా? ఇదేం పిచ్చి మమ్మీ అమ్మాయిలకు,
కాలు నొస్తున్నాయి బావా, చాలాసేపు నేను. ఫోటో దింపు బావా, దింపు బావా.
పిచ్చి మాలోకం ఉన్నది అసలు. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను పూజ చేశాను. సో పూజ గురించి మొత్తం చూపించండి అని మళ్ళీ తలకాయ తిన్నది. సో
ఎవరన్నా పండుగ పూటల్లో కూడా ఇంత లేట్ లేస్తారంటే నవ్వుతారు.
లేట్ అంటే I mean అంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ వీళ్ళు వద్దంటే నైట్ సినిమా పెట్టారు.
తొందరగా లేమని చెప్పినా నేను నీకు.
సినిమా అవును, మరి సినిమా ఎందుకు పెట్టారు
మేము కూడా మేలుకు ఉన్నాం కదా అప్పుడు, మరి మేము లేచినాం కదా.
మీరు? Ladies is a very strong mummy, really very strong.
అబ్బా అబ్బా
So అందుకని మార్నింగ్ లేచిరు. వీళ్ళకి పెట్టు, బొట్టు పెట్టు. ఓకే రైట్ ఫ్రెండ్స్, మీ అందరికి బొట్టు పెట్టేసింది.
రా నువ్వు రా.
సో బోత్ are how అనేది కొంచెం కామెంట్ చేయండి.
వావ్, చాలా బాగున్నాయి,
సో
వెరీ నైస్. ఇప్పుడు మనం ఇట్రా చూడు,
ఏమైంది ఏంటి అవి వదినే చేసింది కదా,
ఇద్దరం చేసినాం బావ.
వదినే రాని, వదినే కొంచెం ఫ్రెష్ అప్ కాలేదు, సో అందుకని చెప్పేసి చూపించట్లేదు.
పచ్చి పులుసు, పప్పు, బెల్లమన్నం,
ఎస్, బెల్లమన్నం చేసారు, పచ్చిపులుసు చేసారు. పచ్చిపులుసు తెలుసు అనుకుంటా అందరికి, చాలామందికి.
వైట్ రైస్ అయిపోయింది.
పప్పు చేసారు, ఇవన్నీ చేసారు. సో ఇప్పుడు నెక్స్ట్
టెంపుల్,
టెంపుల్కి వెళ్ళే పని ఉంది. సో వెళ్ళేసి,
ఎందుకంటే మేము ఇద్దరమే వెళ్తున్నాము. మా యువకకి కోల్డ్ ఇంకా తగ్గలే, jagathi కి బాడీ పెయిన్స్ కూడా అట్లనే ఉన్నాయి.
సో వాళ్ళు టైర్డ్ ఉన్నారు కాబట్టి
సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని మేము తొందరగా వెళ్ళి వచ్చేసి మురుకులు వేయాలి.
అలా వెళ్ళి ఇలా వద్దాం అనుకుంటున్నాం. ఇది పట్టుకో మమ్మీ, వెంట్రుకలు పైకి పట్టుకో.
స్లోగా బావా.
ఈ అడ్డమైన చైన్లు ఏమవసరం మమ్మీ నీకు?
అమ్మా తల్లి
ఏమవసరం ఈ చైన్లు? ఆల్రెడీ పుస్తల తాడు ఉంది కదా, ఆల్రెడీ పుస్తల తాడు ఉంది కదా, మళ్ళీ ఈ బుడ్డ చైన్లు అవసరమా?
పెట్టు బావా లుక్కు.
ఆడ వదినే ఉంది, అమ్మ ఉంది, ఇంతమంది ఉన్నాక మళ్ళీ బావ ఇట్రా అని చెప్పేసి నాతోనే పెట్టేసి
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
ఇవన్నీ నాకు రెగ్యులర్గా నువ్వే కదా బావా చేసేది, అందుకే నాకు మళ్ళీ వాళ్ళని అడగాలనిపించింది.
వెంట్రుకలు తీ మమ్మీ. అదే బైండింగ్ వైర్లు లాగా ఉంటాయి, అదే బైండింగ్ వైర్లు లాగా ఉంటాయి వెంట్రుకలు.
చాలా స్ట్రాంగ్.
ఎవరు కనుక్కున్నారా నాయన ఈ చైన్లు?
Thank you బావా.
లేని తలనొప్పులు ఉంటాయి చైన్లతోన, ఫ్లవర్స్ పెట్టుడు.
పదండి పదండి పదండి.
సో రెడీ అయ్యి టెంపుల్కి బయలుదేరినాం. సో చిన్ని గారు చూడండి ఎలా వస్తున్నారు. ఆంటీ గారు మంచిగా ముగ్గులు పెట్టింది. చిన్ని ఏమో ఒక్క ముగ్గు వేసింది ఇంటికాడ, ఒక ముగ్గు వేసి పెట్టింది. ఈడ ఆంటీ గారు ఏమో 1 2 3 3 ముగ్గులు వేసింది.
ఆడ కొంచెమే ఉంది ప్లేస్, అందుకని చూడండి.
సరేదా. నిజంగా హైదరాబాద్లో ఈ పెంట దొరకక ఎంతమంది గొబ్బెమ్మలు పెట్టలేదు.
మా ఇంటికి దగ్గరలో ఉన్న చిత్తారమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడైతే విగ్రహం చూడండి, నాకైతే ఇది చాలా ఇష్టం ఈ విగ్రహం. ఎందుకంటే ఈ విగ్రహాన్ని చూడంగానే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. అండ్ అద్భుతంగా అలంకరణ చేశారనమాట.
కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే.
అండ్ గుడిలో చూసారా ఎంతమంది ఉన్నారు జనాలు. పండగ పూట గుడి అంతా కలకలలాడిపోతుంది. అండ్ ఇంకా జాతరకైతే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ మనకి సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిశారు. అందరిది వీడియో తీయలేదు, కొంతమంది తీసామంతే. అండ్ ఇంకా లైన్లో అయితే నిలబడ్డాము. అండ్ అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో. చాలా పండగ రోజు మొత్తం చాలా మంచిగా అనిపించింది. అండ్ ఏంటో కొబ్బరికాయ అయితే 2 దెబ్బలకే పగిలిపోయింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది.
సందళ్ళే సందళ్ళే sankranthi సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranthi సందళ్ళే సందళ్ళే.
సో ఆల్మోస్ట్ చాలా మంత్స్ నుంచి నేను ఈ బెల్లం అన్నము, ఈ పచ్చి పులుసు, ఈ రెండింటి కాంబినేషన్ గురించి చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. ఫైనల్లీ బెల్లం అన్నం
చాలా పిచ్చి బావకైతే.
ఎస్, నాకు అంటే స్వీట్స్ అంటే చాలా ఇష్టం. సో అట్లా బెల్లం అన్నం పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా, ఒక్క నిమిషం.
అది ఎట్లున్నా తీయనే ఉంటుంది.
తీయని ఉంటుంది కానీ కొంచెం నువ్వులు అవన్నీ వేస్తారు, కొబ్బరి వేస్తారు కాబట్టి.
నువ్వులు కొబ్బెర
అబ్బాబ్బాబ్బా
అదిరిపోయిందా?
అమోఘం.
నాకు కొంచెం పెట్టవా? నాకు కొంచెం పెట్టవా?
అంటే బెల్లమన్నము ప్లస్ ఇదేమంటారు, ఉల్లిపాయ, బెల్లమన్నం, కొబ్బరి, ఈ మూడు పెట్టుకొని
నేను తినలే ఇంకా రాగానే. ఉల్లిపాయ నాకు కొంచెం పెట్టవా?
తింటుంటే మెల్లగా అక్కడక్కడ ఈ కొబ్బరి, ఈ నువ్వులు ప్లస్ ఇది ఏమంటారు ఉల్లిపాయ అన్నీ తగులుతాయి కాబట్టి మంచిగా ఉంది.
నువ్వులు
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
చాలా బాగుంది.
బాగుందా? నేను ప్రశాంతంగా ఫుడ్ అయితే తినేసిన, చాలా బాగుంది. అండ్ ఆ బెల్లం అన్నం పచ్చిపులుసు చేసిందంతా వదిననే. సో అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరు మీరు ఏమంటారు వదిన? వడిదేమా ఏమంటారు మీరు?
అక్క చెల్లెళ్ళు.
ఆహా, ఏదో అంటారుగా.
యారల్లా
యా, యాక్చువల్ వీళ్ళిద్దరు యారన్లు కదా, యారన్లలాగా ఉండరు.
యారలు.
లైక్ ఒక ఫ్రెండ్స్ లాగా 90%, 10% అక్క చెల్లెల్లాగా ఉంటారు. యారన్లలాగా ఎప్పుడు బిహేవ్ చేయరు. అండ్ చిన్నికి కూడా ఈ వంటలన్నీ రావు కాబట్టి సో సమయానికి వదినే రావడంతో ప్లస్
అదే ఇంతమంది అంటే అసలు భయం అవుతుంది ఫస్ట్ వండాలంటే, ఎట్లా ఖరాబ్ అయిపోతుందేమో అని.
సో వదినే ఉన్నందుకు కొంచెం చిన్నికి కూడా చాలా హెల్ప్ అయిపోయి ఆమెను పూజలు తర్వాత అవి ఏంటి
హెల్ప్ అయింది. పిల్లలు ఊడవడం తుడవడం ముగ్గులు నేను చేస్తున్నా.
ఊడవడం తుడవడం ముగ్గులు అవి చేసుకుంటే వదినేమో వంటకాడు ఉండే. సో ఇట్లా ఒక ఇంట్లో ఇట్లా ఉమ్మడిగా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఇట్లా ఒకటి దానికి ఒకటి హెల్ప్ అవుతారని అర్థమైంది ఇంట్లో ఈరోజు మాకు.
ఒకరు ఒక పని చేసుకుంటూ ఒకరు ఒక పని చేసుకుంటూ ఉంటారు.
కొందరేమో ఊర్లో మా వాళ్ళు ఉంటారు, కొందరు వేరే రిలేటివ్స్, కొందరు ఇద్దరు యారన్లు ముగ్గురు యారన్లు కలిసిరు అనుకోండి, ఇట్లా పనులు చేసుకోరు. ఇక లేని లేని ముచ్చట్లన్నీ మాట్లాడుకొని గొడవ పెట్టుకొని ఆ మూలకి ఈ మూలకి కూర్చొని ఇక తలకాయ నొప్పి చేస్తారు. ఇక అత్త కోడళ్ళు తర్వాత ఉన్న ఇంట్లో నాలాంటి హస్బెండ్లు ఎవరన్నా ఉంటే వాళ్ళు తల పట్టుకొని అట్లా ఉంటారు అనమాట. దయచేసి కొంచెం అట్లా ఉండకుండా మంచిగా ఉండండి.
మేము ఉంటున్నాం కదా, మమ్మల్ని చూసి ఉండండి.
అంతే. ఏమైంది మమ్మీ?
సరే మరే
ఏమైంది?
నేనే ఉన్నాయి నీళ్ళు.
నెత్తి మీద కొట్టాలి. చెప్పు తీసుకురా, చెప్పుదే చెప్పుదే. ఎట్లుంది బెల్లమన్నం? ఏమైంది? వద్దాను
నేను అన్న కదా.
మేము ఉంటున్నాం కదా, మమ్మల్ని చూస్తున్నారంటే
ఉండొద్దా మరి? నువ్వు ఒక్కదానివే ఉంటావా అట్లా?
మాట్లాడదు కదా ఎక్కువ.
ఆహా,
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మ.
సో చిన్ని మురుకులు అది పిండుతానంటుంది, చూడాలి చిన్ని ఎనర్జీ. పిండుతావా మమ్మీ?
దీన్ని నేను తప్ప ఎవడూ భరించలేడు.
కానీ
ఆ విషయం దీనికి కూడా తెలుసు, అందుకే నన్ను వదలదు.
ఏమే మమ్మీ?
వేసేసింది.
ఓ ఏమ్మా చూసిరా ఫ్రెండ్స్, ఒక్క చుట్టూ ఇట్లా రింగ్ చుట్టి చేయి చూపిస్తుంది. అంటే ఆమె ఎంత క్వశ్చన్గా ఎట్లున్నా మరి వదిన ఎట్లా వేస్తుంది.
ఇది కొంచెంగా ఉన్నాయి బావా, కొంచెం నాకు బలం తక్కువ ఉంది బావా.
దేవుడా, మా వాళ్ళు మురుకులు వేస్తారు అనమాట.
ఎట్లున్నాయి అత్తమ్మ? మంచిగా ఉన్నాయిగా పుట్నాల పౌడర్ వేసినందుకు. వీళ్ళు చూడండి ఇక్కడ. వావ్, నువ్వు చాలా బాగున్నావు బావా ఈ టీషర్ట్లో,
Thank you.
మంచి లుక్ వస్తుంది, light pink colour
This is not T shirt.
shirt. Mayuka అయితే jagathi డ్రెస్ వేసుకుంది.
అప్పుడే jagathi డ్రెస్ వేసుకున్నారు.
మొత్తానికి jagathi బట్టలు అయితే వస్తున్నాయి మయూకకి. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళు ఏం చేస్తున్నావు కృప? కృప వావ్, ఏబిసిడీలు రా తుడిపోయాక నాన్న రాస్తుందంట, దాని ఇష్టం లే వదిలేసే, అది వినదు. సో వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. అండ్ మేమైతే ఇప్పటి వరకు అంటే కొంచెమే పిండి చేసినాము, ఎందుకంటే ఆల్రెడీ నైట్ అవి చేసినాం కదా అక్క, ఏంటి అరిసెల గారెలు చేసినాము. అండ్ ఇంట్లో jagathi వాళ్ళకు కూడా హెల్త్ బాగాలేదు కదా, ఇంకా వద్దులే ఎక్కువ తింటే కాఫ్ అవన్నీ వస్తాయి అని చెప్పేసి ఇట్లా నార్మల్గా కొన్ని కొన్ని చేసుకున్నాం.
వీళ్ళు పొద్దునుంచి కైట్లు ఎగిరేస్తూనే ఉన్నారు, చింపుతున్నారు, ఎగిరేస్తున్నారు. తేజ ఎన్ని కైట్లు, అమ్మ అమ్మ. అక్క చెల్లెలు ఇద్దరు చూడండి, బండి పైన వాళ్ళేమో సైకిల్ పైన తిరుగుతున్నారు, వీళ్ళేమో కైట్స్ ఎగిరేస్తున్నారు. వాళ్ళ అక్క వచ్చిందిగా, చెల్లెళ్ళు ఎవరు మాట వింటలేదు మన jagathi. వావ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అక్కడుందా? Very good. Jagathi ఒకసారి హాయ్ చెప్పు. హాయ్. చూడండి, నేను ఒక్కని షాప్కి వెళ్ళే పని ఉంది యాక్చువల్లీ. కూరగాయలు కొంచెం ఇంట్లోకి సంబంధించిన సామాన్లు తీసుకురానికి వెళ్తున్నా. నాతో పాటు వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఎక్కండి. అంటే అప్పుడు చిన్నప్పుడు నేను కూడా ఎవరిదన్నా బైక్ వస్తే కదా మనోళ్ళది, రిలేటివ్స్ది, ఎంట పడుతుండే నేను వస్తా నేను వస్తా అని. సేమ్ ఇప్పుడు వీళ్ళు అదే పరిస్థితిలో ఉన్నారు. మీకు ఎందుకు తిరగాలని ఇంట్రెస్ట్ ఉంటుందా?
ఇంట్లో బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుందా? బొమ్మలు ఏవి చూస్తారు మీరు బాగా?
పోకేమాన్ చూస్తా. నేను షించాన్.
అవెంజర్స్, పోకేమాన్. నువ్వు?
షించాన్.
షించాన్. అందుకే షించాన్ పెట్టుకొచ్చుకున్నాడు. ఒకసారి ప్రెస్ చేయది. ఆగో అమ్మా.
నైట్ ఇంకా టీవీలో మేము వెంకటేష్ గారి ప్రోగ్రామ్ అయితే చూస్తున్నాము. అండ్ చాలా ఎంటర్టైన్గా అనిపించింది. అట్లా చూస్తూ ఆకుకూరలు తెచ్చిండు బావ, సో దాన్ని తెంపుతూ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూస్తున్నాం, చాలా ఎంటర్టైన్మెంట్గా. అండ్ కనుమ వ్లాగ్ అయితే మిస్ అవ్వకండి, ఎందుకంటే కనుమ రోజు మేము 25 మెంబర్స్ ఫ్యామిలీ మొత్తం మూవీకి వెళ్ళినాము. అండ్ ఆ రోజు మొత్తం చిల్ అయిపోయినాం అనమాట. ఈ ఛానల్లోనే కనుమ బ్లాగ్ అయితే రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. మీ ఇంట్లో sankranthi కూడా ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
జనార్దన్ ఎవరు తీసుకుంటే వాళ్ళు విన్నర్. విన్నర్ విన్నర్. అక్కి అక్కి వదలొద్దు, అక్కి అక్కి వదలొద్దు. ఇగో ఎవరు విన్నర్ అయితే వాళ్ళకి ఏమి ఇయ్యను, ఎవరు విన్నర్ అయితే వాళ్ళకి ఏమి ఇయ్యను నేను. వీళ్ళకి డైలాగ్ అర్థమవుతలేదు. అరే అక్కే విన్నర్, అక్కి విన్నర్, ఇంక వదిలేసేయాలి, నిషి వదిలేసేయాలి, అయిపోయింది.
It's an attitude Pongal. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంది.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మ.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.